Vasavi MD call చేస్తాను, ఏమంత విందాం ఒకసారి.
అక్రమాలను వదిలిపెట్టనే పెట్టం.
హలో హలో
హలో
హలో
ఓ సూరన్న గారా?
సూరన్న, మీరెవరండి?
నేను విజయ్ కుమార్ అన్న, వాసు మొన్న ఏదో పంపించినట్టున్నారు నాకు.
ఇక రెగ్యులర్గా రెగ్యులర్గా అక్కడ పోరాటం చేస్తున్నాం వరుసగా.
ఏమన్నా?
రెగ్యులర్గా పోరాటం చేస్తున్నాం అన్న. ఇల్లి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ వెంచర్లు హైదరాబాద్ నాశనం చేస్తాం కదా చాలామంది.
హలో హలో
Hello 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 Hello
hello. అన్న చెప్పండి చెప్పండి.
హైదరాబాద్ని మొత్తము దోచుకుంటారన్న చాలామంది, దానికోసం మా పోరాటం ఆగదంటున్నా.
మీరు పోరాటం చేయండి కానీ మా మీద పోరాటం చేస్తే ఏం లాభం అన్న?
మీ మీదనే ఎవరు చేస్తానన్నా? అయ్యప్ప సొసైటీలో ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ చేస్తాను ఆ విషయం మీద కూడా చేస్తున్నాము. ఆ, ఇంకా ఇట్లా చెప్పుడు చాలా ఉన్నాయి.
అన్నా
ఇవ్వండి ఇగో మా సార్ కూడా మాట్లాడుతున్నాడు RGV MEDIA.
ఇప్పుడు మీ మీద విజయ్ కుమార్ మీద కాదండి మా పోరాటం.
అది
అక్కడ ఎక్కడైతే అక్రమ కట్టడాలు ఉన్నాయో, అక్రమ నిర్మాణాలు ఉన్నాయో బరాబరి పోరాటం కొనసాగిస్తూనే ఉన్నాం. రెండేళ్ళగా కూడా చూడొచ్చు మీరు, అనేక వీడియోలు ఇచ్చినాం.
అది కాదన్నా, మీరు చేయండి, మీరు పోరాటాలు చేయండి పర్లేదు, కానీ మమ్- మమ్మల్ని టార్గెట్ చేసుకుంటూ పోవడం కొంచెం ఇబ్బందికరంగా తయారైంది కదన్నా మీరు కూడా అర్థం చేసుకోవాలి కదన్నా
ఉం. మేము ఎవరిని టార్గెట్ చేసే ముచ్చట ఉండదండి. ప్రజలు మా దగ్గరికి వచ్చారు, ఆ వచ్చిన విషయం అక్కడ చెప్పే ప్రయత్నం చేసినాం వీడియో అందించినాము ఆర్జీ మీడియా కానీ సూరన్న టీవీ కానీ క్లాట్ ఇన్ఫర్మేషన్ we are giving అన్నమాట.
ఆ. ఉమ్.
తప్పకుండా అది ఇస్తాం.
అన్ని రాంగ్ ఇన్ఫర్మేషనే కదా. నిన్న మీరు మా ఆఫీస్ దగ్గర పబ్లిక్ వచ్చారన్నారు, ఇక్కడ ఒక పర్సన్ చూపిస్తారా?
ఎక్కడ మరి ఫాల్స్ ఇన్ఫర్మేషన్ అనుకుంటే మీరు కూడా రండి అక్కడికి, మీరు లేరు కదా నిన్న.
అది కాదన్నా, మీరు మా ఆఫీస్ వచ్చారు, పబ్లిక్ వచ్చారన్నారు ఒక్క పర్సన్ చూపిస్తారా మా ఆఫీస్ లో మీరు
మీ ఆఫీస్కి మేమెందుకు వస్తామండి మీ ఆఫీస్కి రాలే, మీ అక్రమ కట్టడాల దగ్గరికి వచ్చినాం మేము. మీ ఆఫీస్కి మేమెందుకు వస్తాం మాకేం పని?
ఏం మాట్లాడతారన్నా కొంచెం ఇబ్బందిగా ఇట్లా అందరిని ఇబ్బంది పెడితే కష్టం కదన్నా.
మేము ఇబ్బంది పెట్టట్లేదండి, నిజాలు చెప్తా ఉన్నాం. ఇప్పుడు మీరే అంటున్నారు కదా చూపిస్తారా మీరు రండి lbnagar vasavi కన్స్ట్రక్షన్ దగ్గర రండి చూపిస్తాం ఏం జరుగుతుంది ప్రజలు ఎంతమంది వస్తా ఉన్నారు అనేది కూడా చూపిస్తాము అందరిలాగా మేము ఏదో మసిబుసి మారాడికాయలు చేయం.
అది ఏం నిజాలన్నా అది ఏం నిజాలా? అది మీరు చెప్పండి మా ఆఫీస్ లో చూపించండి ఎందుకంటే అబద్ధాలు రాస్తారన్న తప్పు కదా?
ఆ?
అట్లా కాదు, మీరు అట్లా రాస్తే కొంచెం వేరే వాళ్ళకి ఇబ్బంది కదా. మీరు నిజం ఉంటే చెప్పండి, లేని నిజాన్ని మీరు సృ- సృష్టించడం కరెక్ట్ కాదు కదా అని మా ఉద్దేశం
మేము అబద్ధం ఏం చెప్పినామో మీరు చెప్పండి. మేము నిజాలే చెప్పినాము, మేము అబద్ధం ఏం చెప్పాము?
అది ఎక్కడ వచ్చారు మా పబ్లిక్ ఎవరు వచ్చారు మా ఆఫీస్కి ఎవరు చెప్ప- చెప్పారన్నా?
అందుకే నేను ఆఫీస్ అనలేదండి. అక్రమ మీరు ఏదైతే నిర్మాణాలు చేస్తా ఉన్నారో, గతంలో సిరీస్ కేటాయించిన భూములు ఎక్కడైతే పక్కగా నిర్మాణాలు చేస్తా ఉన్నారో వందలాది మంది వచ్చినారు. ఆ వీడియోలో చూడండి, వాళ్ళే వచ్చి అవునా అన్నారు మమ్మల్ని కూడా ఆరా తీసే ప్రయత్నం
అది పూజ అన్న మేము గుడి కడుతుంటే పూజకు వచ్చారు, ఒకళ్ళు చూపించండి అన్న మీరు.
రండి మరి చూపిద్దాం మేము ఇప్పుడు వస్తున్నాం మీరు వస్తారా?
మీరే ఫోటోలు తీసుకుంటే కరెక్ట్ కాదు కదన్నా
మేము వస్తున్నామండి, మీరు వస్తారా?
ఏమన్నా మీ ఇష్టమన్నా, ఇక మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి పర్లేదు కానీ ఇట్లా చేస్తారా మీరు ఇబ్బంది పెట్టొద్దు పబ్లిక్ ను.
మేమేం చేయం, నిజాలనే చెప్తాం. మేము ఎవరిని ఇబ్బంది పెట్టమండి.
నిజంగా ఉంటే రాయండి మేము మే- మేము మేము కూడా మీడియా అంటే మాకు కూడా ఇంట్రెస్టే, కానీ అట్లా మీరు లేనిపోని అన్ని రాసి కొంచెము వ్యాపారం దెబ్బతీస్తే కష్టం కదన్నా మేము కూడా తెలంగాణ బిడ్డలమే కదా.
మరి ఆ లేని పని చేయాలనుకుంటే మీరు కాదండి, లేనిపోనివే చేయాలంటే మీరు ఇరవై ఐదు ఏళ్ళుగా ఉంటున్నారు, ఎప్పుడేం చేయలేక అక్కడ ఉంది నిజం కాబట్టి చెప్తా ఉన్నాం.
అన్న
మీరు అర్థం చేసుకోవాలి మీరు ప్రజలని ఇబ్బంది పెట్టకుండా ప్రజలను మోసం చేయకుండా మీ నిర్మాణాలు చేపట్టండి మీరు
హండ్రెడ్ పర్సెంట్ తప్పన్నా మీరు మీరు రావాలి మా దగ్గరకు వచ్చి మా అన్న మీరు మా దగ్గరకు వస్తే మీకు వివరణ ఇస్తాము అన్న, మీ డౌట్లు ఏమున్నా వివరణ ఇస్తాము. అదే మీడియా మీకు మీకు ఏం కావాలో మేము ఇస్తాం, సిద్ధంగా ఉన్నాం కదా.
మేము కూడా వినడానికి సిద్ధంగానే ఉన్నాము, మాకు తెలిసిన పూర్తి సమాచారం అందిస్తూనే ఉంటాము. మీరు ఏది ఇవ్వాలనుకున్నా రండి ఇంటర్వ్యూ కూడా చేద్దాం మీరు రండి, అక్కడే నిలబడి మాట్లాడదాం, ఇబ్బంది ఏం లేదు.
అది మీకు తెలిసిన సమాచారం తప్పు సమాచారం అన్న అది సర్లే అన్న, అనవసరంగా నాతో మీతో మాకెందుకని. సరే కానీ
ఆ, మీతో కూడా మాకేం అవసరం లేదు. వాస్తవ కాదు, ఎవరైనా సరే అక్రమ నిర్మాణాలు చేస్తే మాత్రం వదిలిపెట్టాం.
కానీ అన్న, అది అట్లా కాదు కదన్నా మీరు మమ్మల్ని ఇబ్బంది పెడితే మీకు వచ్చేదేమని చెప్పండి.
మళ్ళీ అంటారు ఏందండి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి మాకేందండి మేము మీ పాలోలమా పగోలమా? అక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ తెలిసింది మీరు ఎవరో మాకు తెలియదు.
మరి నేనే అదే అంటున్నాను నేను అదే అడుగుతున్నాను, మీరు పాలోళ్ళు కాదు పగోళ్ళు కాదు మీకు మాకు గొడవలు లేవు మీకు మాకు పంచాయతీలు లేవు
ఉం. మరి అంటే ప్రజలని ఇబ్బంది పెట్టి మీ ఇష్టం ఉన్నట్టు కట్టుకుంటా పోతే ప్రభుత్వ భూములలో కన్స్ట్రక్షన్ చేసి అడగొద్దా చెప్పండి? అడగొద్దా అంటే అడగం మరి.
అ- అరే ఎందుకంటే మీ ప్రభుత్వ భూమి ఎందుకైతే నా డెబ్బై ఏళ్ళ కింద మాకు వచ్చింది, వాళ్ళు కొనుక్కున్న ల్యాండ్ అది.
మీరు డెబ్బై ఏళ్ళ కింద ఎట్లా వచ్చింది ఏం కదా అంతా తెలుసు మాకు, మేము అన్నీ చేస్తూనే ఉన్నాం అది
మీకు- సరే అన్న మంచి తెలిస్తే మంచిదే కదన్నా పర్లేదు. తెలిస్తే తెలిసిందే ఆయన మరి లేని ఎందుకు రాస్తున్నారు
తెలిసిందే చెప్తున్నాం తెలిసింది నిజాలు చెప్తున్నాం, అబద్ధాలు ప్రచారం చేయాల్సిన పని మాకేం లేదు. ఖచ్చితంగా నిజాలనే ప్రచారం చేస్తాం, నిజాలను ప్రచారం చేయడంలో ఎంత దూరమైనా పోతాం.
సరే సరే చేయండి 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 వెళ్ళండి వెళ్ళండి అన్న, ఎంత దూరం వెళ్తారో వెళ్ళండి అన్న, ఏం పర్లేదు.
చూడండి గతంలో వీడియోలు కూడా
కానీ అట్లా మీరు లేని అని రాయొద్దన్న కొంచెం అందరికి ఇబ్బంది అవుతుంది కదా
ఉన్నదే రాస్తున్నామన్నా మేము లేని మేమెందుకు రాస్తాం, మాకేం అవసరం లేనిది రాయా. రాయాలనుకుంటే ఎప్పటి నుంచో రాద్దాం కదా మీ మీద.
ఈ నంబర్ మీదేనా అన్న ఈ నంబర్ మీదేనా?
ఆ? ఇది ఉంది, ఇంకో నెంబర్ కూడా ఉందండి ఆఫీస్ నెంబర్లో.
ఓకే, ఇది మీ పర్సనల్ నంబర్ అన్న?
ఇది మాది సురాన్న నెంబర్, పర్సనల్ నెంబర్.
అంటే ఓకే అన్న, రైట్ కానీ రైట్.
ఇది
ఇదండి ముఖ్యంగా vasavi గ్రూప్ ఎండి తను విజయ్ కుమార్. అయితే మేము అయ్యప్ప సొసైటీ మీద కావచ్చు, vasavi మీద పోరాటం చేస్తాం. లైవ్లో తను కాల్ చేస్తాడు, లైవ్లో మాట్లాడాల్సి వచ్చింది. లేదు సబ్జెక్ట్ అది, ఈ సబ్జెక్ట్ మాట్లాడదాం అయితే నిన్నటి రోజున ఏమో చెప్పండి అన్న.
ఇక్కడ ఒకటే vasavi ఎండికి మరొకసారి కూడా హెచ్చరిస్తా ఉన్నాం, మీరు లైవ్లో ఎందుకు కాల్ చేశారని మీ దగ్గర తప్పు లేకపోతే రండి అని చెప్తా ఉన్నాం. ఈ రోజు కూడా సూరన్న టీవీ ఆర్జీ మీడియాను అక్రమార్కులను వదిలిపెట్టమని చెప్పినాం. విజయ్ కుమార్ తోడు కాదు మాకు పంచాయతీ, నిజంగా vasavi కన్స్ట్రక్షన్ తోడు కూడా ఆ రోజు చెప్పినాం. లేకపోతే మేము ఎప్పుడో కాల్ చేసేవాళ్ళమే. నాకు నిజాలు లేకపోతే ఎందుకు కాల్ చేస్తా ఉన్నావు నువ్వు అంటున్నావు కదా, అ- అబద్ధాలు ఎందుకు ప్రచారం చేస్తున్నావు అంటే నేను బరాబర్ ఇప్పుడే అడిగినాము, ప్రభుత్వ భూములలో vasavi నిర్మాణాలు చేస్తుందని. అబద్ధం అని నిరూపించాలంటే నీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయో రా, ఈ రోజే వస్తాం, వాస్తవం ఉంది, మరొకసారి లైవ్ చేసే ప్రయత్నం చేద్దాం.
ఇది ముఖ్యంగా నిన్న ఒక దగ్గర వెళ్ళాం,
మా నెంబర్లు మీ పర్సనల్ నెంబర్ అంటే బెదిరింపా, లేకపోతే ఇంకో దుష్ప్రచారం. మీ పర్సనల్ నెంబర్ అంటే ఆ పర్సనల్ నెంబర్ అంటే మళ్ళీ ఓ పర్సనల్ నెంబర్ ఇచ్చిందని చెప్పడానికా? ఇదేం కాదు, మా పర్సనల్ నెంబర్ ఆఫీస్ నెంబర్. మా పర్సనల్ నెంబర్ ఎవరికి ఇచ్చే ప్రసక్తి ఉండదు. అక్రమాలకు మేము ఆజ్యం పోసే ప్రసక్తి ఉండనే ఉండదు.
ఆ vasavi ఎండి కాల్ చేస్తాను, ఏమంత విందాం ఒకసారి.
అక్రమాలను వదిలిపెట్టనే పెట్టం.
హలో. హలో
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 ఓ సూరణ గారా?
సూరన్న, మీరెవరండి?
నేను విజయ్ కుమార్ అన్న, vasavi మొన్న ఏదో పంపించినట్టున్నారు నాకు.
ఇక రెగ్యులర్గా రెగ్యులర్గా అక్కడ పోరాటం చేస్తున్నాం వరుసగా.
ఏమన్నా?
రెగ్యులర్గా పోరాటం చేస్తున్నాం అన్న. ఇల్లి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ వెంచర్లు హైదరాబాద్ నాశనం చేస్తాం కదా చాలామంది.
హలో హలో
హలో హలో హలో హలో
హలో. అన్న చెప్పండి చెప్పండి.
హైదరాబాద్ని మొత్తము దోచుకుంటానన్న చాలామంది, దానికోసం మా పోరాటం ఆగదంటున్నా.
మీరు పోరాటం చేయండి కానీ మా మీద పోరాటం చేస్తే ఏం లాభం అన్న?
మీ మీదనే ఎవరు చేస్తానన్నా? అయ్యప్ప సొసైటీలో ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ చేస్తాను ఆ విషయం మీద కూడా చేస్తున్నాము. ఆ, ఇంకా ఇట్లా చెప్పుడు చాలా ఉన్నాయి చూడండి ఇగో మా సార్ కూడా మాట్లాడుతున్నాడు RGvmedia.
అన్న
ఇప్పుడు మీ మీద విజయ్ కుమార్ మీద కాదండి మా పోరాటం.
అది
అక్కడ ఎక్కడైతే అక్రమ కట్టడాలు ఉన్నాయో అక్రమ నిర్మాణాలు ఉన్నాయో బరాబరి పోరాటం కొనసాగిస్తూనే ఉన్నాం. రెండేళ్ళగా కూడా చూడొచ్చు మీరు, అనేక వీడియోలు ఇచ్చినాం.
అది కాదన్నా, మీరు చేయండి, మీరు పోరాటాలు చేయండి పర్లేదు, కానీ మమ్- మమ్మల్ని టార్గెట్ చేసుకుంటూ పోవడం కొంచెం ఇబ్బందికరంగా తయారైంది కదన్నా మీరు కూడా అర్థం చేసుకోవాలి కదన్నా
ఉం. మేము ఎవరిని టార్గెట్ చేసే ముచ్చట ఉండదండి. ప్రజలు మా దగ్గరికి వచ్చారు, ఆ వచ్చిన విషయం అక్కడ చెప్పే ప్రయత్నం చేసినాం వీడియో అందించినాము ఆర్జీ మీడియా కానీ సూరన్న టీవీ కానీ క్లాట్ ఇన్ఫర్మేషన్ we are giving అన్నమాట.
ఆ. ఉమ్.
తప్పకుండా అది ఇస్తాం.
అన్ని రాంగ్ ఇన్ఫర్మేషనే కదా. నిన్న మీరు మా ఆఫీస్ దగ్గర పబ్లిక్ వచ్చారన్నారు, ఇక్కడ ఒక పర్సన్ చూపిస్తారా?
ఎక్కడ మరి ఫాల్స్ ఇన్ఫర్మేషన్ అనుకుంటే మీరు కూడా రండి అక్కడికి, మీరు లేరు కదా నిన్న.
అది కాదన్నా, మీరు మా ఆఫీస్లో వచ్చారు, పబ్లిక్ వచ్చారన్నారు ఒక్క పర్సన్ చూపిస్తారా మా ఆఫీస్లో మీరు
మీ ఆఫీస్కి మేము ఎందుకు వస్తామండి మీ ఆఫీస్కి రాలే, మీ అక్రమ కట్టడాల దగ్గరికి వచ్చినాం మేము. మీ ఆఫీస్కి మేము ఎందుకు వస్తాం మాకేం పని?
ఏం మాట్లాడతారన్నా కొంచెం ఇబ్బందిగా ఇట్లా అందరిని ఇబ్బంది పెడితే కష్టం కదన్నా.
మేము ఇబ్బంది పెట్టట్లేదండి, నిజాలు చెప్తా ఉన్నాం. ఇప్పుడు మీరే అంటున్నారు కదా చూపిస్తారా మీరు రండి lbnagar vasavi కన్స్ట్రక్షన్ దగ్గర రండి చూపిస్తాం ఏం జరుగుతుంది ప్రజలు ఎంతమంది వస్తూ ఉన్నారు అనేది కూడా చూపిస్తాము అందరిలాగా మేము ఏదో మసిబుసి మారాడికాయలు చేయం.
అదేం నిజాలన్నా అది ఏం ని- నిజాలా? మీరు చెప్పండి మా ఆఫీస్లో చూపించండి ఎందుకట్లా అబద్ధాలు రాస్తారన్న తప్పు కదా?
ఆ?
అట్లా కాదు, మీరు అట్లా రాస్తే కొంచెం వేరే వాళ్ళకి ఇబ్బంది కదా. మీరు నిజం ఉంటే చెప్పండి, లేని నిజాన్ని మీరు సృ- సృష్టించడం కరెక్ట్ కాదు కదా అని మా ఉద్దేశం
మేము అబద్ధం ఏం చెప్పినామో మీరు చెప్పండి. మేము నిజాలే చెప్పినాము, మేము అబద్ధం ఏం చెప్పాము?
అది ఎక్కడ వచ్చారు మా పబ్లిక్ ఎవరు వచ్చారు మా ఆఫీస్కి ఎవరు చెప్ప- చెప్పారన్నా?
అందుకే నేను ఆఫీస్ అనలేదండి. అక్రమ మీరు ఏదైతే నిర్మాణాలు చేస్తా ఉన్నారో, గతంలో సిరీస్ కేటాయించిన భూములు ఎక్కడైతే పక్కగా నిర్మాణాలు చేస్తా ఉన్నారో వందలాది మంది వచ్చినారు. ఆ వీడియోలో చూడండి, వాళ్ళే వచ్చి అవునా అన్నాను మమ్మల్ని కూడా ఆరా తీసే ప్రయత్నం
అది పూజ అన్న మేము గుడి కడుతుంటే పూజకు వచ్చారు, ఒకళ్ళు చూపించండి అన్న మీరు.
రండి మరి చూపిద్దాం మేము ఇప్పుడు వస్తున్నాం మీరు వస్తారా?
మీరే ఫోటోలు తీసుకుంటే కరెక్ట్ కాదు కదన్నా
మేము వస్తున్నామండి, మీరు వస్తారా?
ఏమో అన్న మీ ఇష్టం అన్న, ఇక మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి పర్లేదు కానీ ఇట్లా చేయొద్దారు మీరు ఇబ్బంది పెట్టొద్దు పబ్లిక్ ను.
మేమేం చేయం, నిజాలనే చెప్తాం. మేము ఎవరిని ఇబ్బంది పెట్టమండి.
నిజంగా ఉంటే రాయండి మేము మే- మేము మేము కూడా మీడియా అంటే మాకు కూడా ఇంట్రెస్టే, కానీ అట్లా మీరు లేనిపోని అన్ని రాసి కొంచెము వ్యాపారం దెబ్బతీస్తే కష్టం కదన్నా మేము కూడా తెలంగాణ బిడ్డలమే కదా.
మరి ఆ లేని పని చేయాలనుకుంటే మీరు కాదండి, లేని పోనివే చేయాలంటే మీరు ఇరవై ఐదు ఏళ్ళుగా ఉంటున్నారు, ఎప్పుడేం చేయలేక అక్కడ ఉంది నిజం కాబట్టి చెప్తా ఉన్నాం.
అన్న
మీరు అర్థం చేసుకోవాలి మీరు ప్రజలని ఇబ్బంది పెట్టకుండా ప్రజలను మోసం చేయకుండా మీ నిర్మాణాలు చేపట్టండి మీరు
హండ్రెడ్ పర్సెంట్ తప్పన్నా మీ- మీరు రావాలి మా దగ్గరకు వచ్చి మా అన్న మీరు మా దగ్గరకు వస్తే మీకు వివరణ ఇస్తాము అన్న, మీ డౌట్లు ఏమున్నా వివరణ ఇస్తాము. అదే మీడియా మీకు మీకు ఏం కావాలో మేము ఇస్తాము, సిద్ధంగా ఉన్నాం కదా.
మేము కూడా వినడానికి సిద్ధంగానే ఉన్నాము, మాకు తెలిసిన పూర్తి సమాచారం అందిస్తూనే ఉంటాము. మీరు ఏది ఇవ్వాలనుకున్నా రండి ఇంటర్వ్యూ కూడా చేద్దాం మీరు రండి, అక్కడే నిలబడి మాట్లాడదాం, ఇబ్బంది ఏం లేదు.
అది మీకు తెలిసిన సమాచారం తప్పు సమాచారం అన్న అది సర్లే అన్న, అనవసరంగా నాతో లేదు, మీతో మాకెందుకు కానీ. సరే కానీ అని
ఆ, మీతోడు కూడా మాకేం అవసరం లేదు. వాస్తవ కాదు, ఎవరైనా సరే అక్రమ నిర్మాణాలు చేస్తే మాత్రం వదిలిపెట్టాం.
కాదు అది అట్లా కాదు కదన్నా మీరు మమ్మల్ని ఇబ్బంది పెడితే మీకు వచ్చేదేమని చెప్పండి.
మళ్ళీ అంటారు ఏందండి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి మాకేందండి, మేము మీ పాలోలమా పగోలమా? అక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ తెలిసింది మీరు ఎవరో మాకు తెలియదు.
మరి నేనే అదే అంటున్నా నేను అదే అడుగుతున్నాను, మీరు పాలోళ్ళు కాదు పగోళ్ళు కాదు మీకు మాకు గొడవలు లేవు మీకు మాకు పంచాయతీలు లేవు
ఉం. మరి అంటే ప్రజలని ఇబ్బంది పెట్టి మీ ఇష్టం ఉన్నట్టు కట్టుకుంటా పోతే ప్రభుత్వ భూములలో కన్స్ట్రక్షన్ చేసిన అడగొద్దా చెప్పండి? అడగొద్దా అంటే అడగం మరి.
అ- అరే ఎందుకంటే మీ ప్రభుత్వం భూమి ఎందుకైతే నా డెబ్బై ఏళ్ళ కింద మాకు వచ్చిన వాళ్ళు కొనుక్కున్న ల్యాండ్ అది.
మీరు డెబ్బై ఏళ్ళ కింద ఎట్లా వచ్చింది ఏం కదా అంతా తెలుసు మాకు, మేము అన్నీ చేస్తూనే ఉన్నాం అది
సరే అన్న మంచి తెలుసు, మంచిదే కదన్నా పర్లేదు. తెలిస్తే తెలిసిందే ఆయన మరి లేని ఎందుకు రాస్తున్నారు
తెలిసిందే చెప్తున్నాం తెలిసింది నిజాలు చెప్తున్నాం, అబద్ధాలు ప్రచారం చేయాల్సిన పని మాకేం లేదు. ఖచ్చితంగా నిజాలనే ప్రచారం చేస్తాం, నిజాలను ప్రచారం చేయడంలో ఎంత దూరమైనా పోతాం.
సరే సరే చేయండి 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 వెళ్ళండి వెళ్ళండి అన్న.
చూడండి గతంలో వీడియోలు కూడా
ఎంత దూరం వెళ్తారో వెళ్ళండి అన్న, ఏం పర్లేదు. కానీ అట్లా మీరు లేని అని రాయొద్దన్న కొంచెం అందరికి ఇబ్బంది అవుతుంది కదా
ఉన్నదే రాస్తున్నామన్నా మేము లేని మేమెందుకు రాస్తాం మాకేం అవసరం లేనిది రాయా. రాయాలనుకుంటే ఎప్పటి నుంచో రాద్దాం కదా మీ మీద.
ఈ నంబర్ మీదేనా అన్న?
ఆ?
ఈ నంబర్ మీదేనా?
ఇది ఉంది, ఇంకో నెంబర్ కూడా ఉందండి ఆఫీస్ నెంబర్లో.
ఓకే, ఇది మీ పర్సనల్ నంబర్ అన్న?
ఇది మాది సురాన్న నెంబర్, పర్సనల్ నెంబర్.
అంటే ఓకే అన్న, రైట్ కానీ రైట్.
ఇది
ఇదండి ముఖ్యంగా vasavi గ్రూప్ ఎండి తను విజయ్ కుమార్. అయితే మేము అయ్యప్ప సొసైటీ మీద కావచ్చు, vasavi మీద పోరాటం చేసాం. లైవ్లో తను కాల్ చేశారు, లైవ్లో మాట్లాడాల్సి వచ్చింది. లేదు సబ్జెక్ట్ అది, ఈ సబ్జెక్ట్ మాట్లాడదాం అయితే నిన్నటి రోజున ఏమో చెప్పండి
ఇక్కడ ఒకటే వాసవి ఎండికి మరొకసారి కూడా హెచ్చరిస్తా ఉన్నాం, మీరు లైవ్లో ఎందుకు కాల్ చేశారని మీ దగ్గర తప్పు లేకపోతే రండి అని చెప్తా ఉన్నాం. ఈ రోజు కూడా సూరన్న టీవీ ఆర్జీ మీడియాను అక్రమార్కులను వదిలిపెట్టమని చెప్పినాం. విజయ్ కుమార్ తోడు కాదు, మాకు పంచాయతీ నిజంగా vasavi కన్స్ట్రక్షన్ తోడు కూడా ఆ రోజు చెప్పినాం. లేకపోతే మేము ఎప్పుడో కాల్ చేసేవాళ్ళమే. నాకు నిజాలు లేకపోతే ఎందుకు కాల్ చేస్తా ఉన్నావు నువ్వు అంటున్నావు కదా, అ- అబద్ధాలు ఎందుకు ప్రచారం చేస్తున్నావు అంటే నేను బరాబర్ ఇప్పుడే అడిగినాము, ప్రభుత్వ భూములలో vasavi నిర్మాణాలు చేస్తుందని. అబద్ధం అని నిరూపించాలంటే నీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయో రా, ఈ రోజే వస్తాం, వాస్తవం ఉంది, మరొకసారి లైవ్ చేసే ప్రయత్నం చేద్దాం.
ఇది ముఖ్యంగా నిన్న ఒక దగ్గర వెళ్ళాం.
మా నెంబర్లు మీ పర్సనల్ నెంబర్ అంటే బెదిరింపా, లేకపోతే ఇంకో దుష్ప్రచారం. మీ పర్సనల్ నెంబర్ అంటే ఆ పర్సనల్ నెంబర్ అంటే మళ్ళీ ఓ పర్సనల్ నెంబర్ ఇచ్చిందని చెప్పడానికా ఇదేం కాదు, మా పర్సనల్ నెంబర్ ఆఫీస్ నెంబర్. మా పర్సనల్ నెంబర్ ఎవరికి ఇచ్చే ప్రసక్తి ఉండదు. అక్రమాలకు మేము ఆజ్యం పోసే ప్రసక్తి ఉండనే ఉండదు.